నమస్తే, నేను ప్రియ. Welcome to Ananthagiri News. విధ్యార్థులు మొబైల్ మైక్రోస్కోప్ ను కనుగొనడం అభినందనీయమని వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన అక్షర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులను సన్మానించి అభినందించారు. ఉపాధ్యాయుల ప్రేరణతో మొబైల్ మైక్రోస్కోప్ ను వర్ష, సందీప్, అనిరుద్లు కనుగొన్నారు. కొత్తగా కనుగొన్న మైక్రోస్కోప్ ను జిల్లా, రాష్ట్ర, సౌత్ ఇండియా స్థాయిలో సక్సెస్ చేసుకుని నేషనల్ లెవెల్ కు ఎంపిక కావడం జిల్లాతో పాటు రాష్ట్రానికి గర్వకారణమని. బయాలజికల్ స్టడీ మెటీరియల్ చదువుకోవాలి అంటే మైక్రోస్కోప్ ఎంతో అవసరం. అందరూ మొబైల్ వాడుతున్న సమయంలో ఈ మైక్రోస్కోప్ ఎంతో అవసరం అన్నారు. ఈ విద్యార్థులు విద్యా వ్యవస్థకు పేరు తేవడంతో పాటు జిల్లాకే పేరు తీసుకొచ్చారన్నారు. విద్యార్థులను ప్రోత్సహించిన ఉపాధ్యాయులు ఆదర్శప్రాయులని, మొబైల్ మైక్రోస్కోప్ కనుగొన్న విద్యార్థులను కలుసుకొని సన్మానించడం సంతోషంగా ఉందన్నారు.
So every student can prepare this microscope within less cost by himself. So coming to the advantages of this microscope, we can take pictures and also we can record videos very clearly. So here already we have prepared onion peel slide. We have to place this slide under this D V D player lens. We have to open the mobile camera and we have to place the camera upon this lens. So here we can clearly see the onion peel cells. The beauty of this microscope is we can take photos and also we can record videos. By this phone we can also connect to the big projectors also.
ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము తయారు చేసిన ఒక మొబైల్ మైక్రోస్కోప్ అనే దాన్ని ప్రదర్శించడానికి ఎస్పీ సార్ గారు మమ్మల్ని పిలిచారు. దాని గురించి మా మేము అత ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాము. అయితే ఈ మైక్రోస్కోప్ ఏంటంటే మనం తక్కువ మనీతోనే ప్రిపేర్ తయారు చేయొచ్చు. అంటే ఇప్పుడు మనం ఆ, చూస్తూ ఉంటే చాలా స్కూల్స్లలో అసలు మైక్రోస్కోప్ అనేది ఉండదు. ఉన్నా కానీ అవి చాలా రేట్ ఉంటాయి, ఆ, మూ- మూడు వేలు పదివేలు దాకా ఉంటాయి. కానీ మనం మన మైక్రోస్కోప్ ని మూడు వందల రూపాయలలోనే తయా- తయారు చేయొచ్చు. దీన్ని
ఎట్లా ఉపయోగపడుతుంది చూపించండి.
మనము ఇక్కడ మనం స్లైడ్ అనేది ప్ర- ప్రిపేర్ చేసి పెట్టాము. ఇది ఏంటంటే ఆనియన్ పీల్, అంటే ఉల్లిగడ్డ పొర ఉంటుంది కదా, దాన్ని స్లైడ్ ప్రిపేర్ చేసినాం, ఇక్కడ పెట్టాలి. ఇక్కడ మన ఆల్రెడీ మనకు తెలిసింది ఏంటంటే ఈ జనరేషన్ లో అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ అనేవి ఉంటాయి.
కిందికి, కిందికి, దీనిపైన పెట్టండి.
సార్, టూ థౌజండ్ ట్వంటీ టూలో మా పిల్లలు మొబైల్ మైక్రోస్కోప్ అనేది తయారు చేసారు సార్. మొబైల్ మైక్రోస్కోప్ అనేది ఎందుకంటే నవడేస్ ప్రతి ఒక్కరూ లేటెస్ట్ టెక్నాలజీ మొబైల్ ఫోన్ వాడుతున్నారు. స్టిల్ టుడే మనం బయాలజికల్ మెటీరియల్ స్టడీ స్ట్రక్చర్ చదువుకోవాలి అంటే ఒక మైక్రోస్కోప్ అవసరం. ఏ స్కూల్లో మైక్రోస్కోప్ అనేది లేకుండా, రూరల్ విలేజెస్ ఎస్పెషల్లీ పల్లెటూర్లలో, సెమీ అర్బన్ ఏరియాస్లో మైక్రోస్కోప్ ఫెసిలిటీ లేని స్కూల్ చాలా ఉన్నాయి. అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా పిల్లలు ఒక చిన్న మైక్రోస్కోప్ డిజైన్ చేసిండ్రు. అది ఎట్లా అంటే smart microscope or mobile microscope అని అంటాం మనము. సో మనకు ఈ మైక్రోస్కోప్ జర్నీ అనేది two thousand twenty two last నవంబర్లో స్టార్ట్ అయింది సార్. ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్లో మేము ఎగ్జిబిట్ చేసినాము. దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. సో తర్వాత నేషనల్ లెవెల్కి నామినేట్ అయింది, స్టేట్ లెవెల్కి నామినేట్ అయింది. అది నిర్మల్లో హెల్డ్ చేశారు. నిర్మల్లో హెల్డ్ చేసినప్పుడు అక్కడ కూడా స్టేట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. అక్కడ నుండి మళ్ళీ సౌత్ ఇండియాకు నామినేట్ అయింది, సౌత్ ఇండియా లెవెల్ సైన్స్ ఫేర్లో. అక్కడ కానీ మా పిల్లలు ప్రతిభ చాటించారు. సో వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకున్నారు. ఇదే విధంగా దాంతో ఆగకుండా మన నేషనల్ లెవెల్లో కూడా మన వికారాబాద్ నుండి ఏకైక ఎగ్జిబిట్ సెలెక్ట్ అయింది, అది మొబైల్ మైక్రోస్కోప్. సో దీనికి మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అదే విషయం మన ఎస్పీ సార్ గారు పిలిచి పిల్లల్ని అప్రిషియేట్ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. చాలా హ్యాపీగా ఉన్నది మాకు. మా ఇన్స్టిట్యూషన్ మన వికారాబాద్ డిస్ట్రిక్ట్ నేషనల్ లెవెల్ తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం సార్.
ఏ స్కూలు?
ప్రవీణ్, అటు సైడ్.
తాండూరు అక్షర స్కూల్కి సంబంధించి అక్కడ మేనేజ్మెంటు, స్టాఫ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ తోటి స్టూడెంట్స్, ముగ్గురు స్టూడెంట్స్ వర్ష, సందీప్ అండ్ అనిల్, ఈ ముగ్గురు కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్ ఇక్కడ సక్సెస్ కంప్లీట్ చేసుకొని సౌత్ ఇండియాలో కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నేషనల్ లెవెల్కి సెలెక్ట్ కావడం అనేది మన వికారాబాద్ జిల్లాకి అది గుడ్ అచీవ్మెంట్. మన జిల్లా ఎడ్యుకేషన్ వ్యవస్థకు కూడా ఒక మంచి వాళ్ళు ఆదర్శంగా నిలిచారు. ఈరోజు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ కావడమే ఆ, గొప్ప విషయము. మేము కూడా ఆశీర్వదిస్తున్నాం వాళ్ళని, అక్కడ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి వాళ్ళ యొక్క టీచర్స్ని, ఈ స్టూడెంట్స్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను.